No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మోక్ష ఫార్మ్స్ నుండి మూడు బ్యాచ్ల పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒకటి వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన బ్యాచ్, మరొకటి వచ్చేసి పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన బ్యాచ్, మరొకటి వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన బ్యాచ్ అండి. మొత్తం మూడు బ్యాచ్ల పెట్టలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని ఎవరైనా సరే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ వీడియోలో ఉన్న ఆఫర్ ఏంటి, మీరు పొందే ఉపయోగాలు ఏంటి అనేది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన పెట్టల గురించి వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు ఆఫర్లో ఉన్నాయి. పెరువియన్ క్రాసు రిచ్వాటం కలిగిన పెట్టలు, పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన పెట్టలు, భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు, పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన పెట్టలు. సైజులు చూసుకున్నట్లయితే అన్నీ కూడా ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర హెవీగా ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. ఆల్మోస్ట్ ఒక రకమైన పుంజు సైజులు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అన్ని హెవీ సైజులు, ఫుల్ డబల్ బాడీలు, మూడున్నర కేజీలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కేజీలు పై మాటే, మూడున్నర నుండి నాలుగు కేజీల దగ్గరలో ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఒకటి రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు ఫ్రెండ్స్, ఒకటి లేదా రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ కలిగిన పెట్టలు. అలాగే వీటికి వచ్చిన అవుట్పుట్ని మనం గతంలో చాలా వీడియోస్లో అయితే అప్లోడ్ చేసి సేల్ చేయడం జరిగింది, మీరు కూడా చూశారు. ఈ పెట్టలకు సంబంధించిన వివరాలు ఏంటంటే పెరువియన్ క్రాస్ కానీ భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు కానీ ఎవరైనా సరే బల్క్గా ఎవరైతే ఒక పది పెట్టలు తీసుకుంటారో, ఎవరైనా సరే పది పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వారికి ఒక్కొక్క పెట్ట ధర ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క పెట్ట ధర ఐదు వేల రూపాయలు. అలాగే పది పెట్టలు ఎవరైనా బల్క్గా తీసుకుంటే వారికి ఏపీ మరియు తెలంగాణ ఇతర రాష్ట్రాలకు కూడా ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఉంది ఫ్రెండ్స్. ఏపీ మరియు తెలంగాణ దాదాపుగా ఇతర రాష్ట్రాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, బెంగళూరు కానీ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఫ్రీగా ఉంది. ఇవి తీసుకున్న వారికి ఈ ట్రాన్స్పోర్టేషన్తో పాటు వెదురు వెదురుతో తయారు చేసిన రెండు లేదా మూడు బొట్టలు అండి. ఆ పది పది పెట్టలు అనేది రెండు లేదా మూడు బొట్టల్లో కన్వీనియంట్గా ఉన్నంత వరకు సర్ది మూడు బొట్టలు అయితే మూడు బొట్టలు, రెండు బొట్టలు అయితే రెండు బొట్టలు వాటిని కూడా ఫ్రీగా పంపించడం జరుగుతుంది. వాటి యొక్క కాస్ట్ వచ్చేసి సుమారుగా మూడు వందల యాభై నుండి ఐదు వందల వరకు ఉంటాయండి. మూడు బొట్టలు ఫ్రీగా ఇస్తారు, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఉంది. అలాగే భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అవైతే లిమిటెడ్ ఆఫర్లో ఉన్నాయి, ఎక్కువగా లేవు. ఎవరైనా సరే మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్ కలిగిన మెట్టవాటం కలిగిన పెట్టలు కావాలి అనుకుంటే ఒక్కొక్క పెట్ట ధర మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది friends. Three thousand five hundred rupees చెప్తున్నారండి. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదండి, ఫిక్స్డ్ కాస్టు. అలాగే ఐదు పెట్టలు కానీ పది పెట్టలు కానీ తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంటుంది. ఎక్కువ శాతం కాకి పెట్టలు అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వారు వీడియో కాల్ చేసి చెక్ చేసుకొని అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కావాలి అనుకున్న వారు వీడియో కాల్ చెక్ చేసి చూసుకొని తీసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. Visakhapatnam Sabbavaram branch friends, Visakhapatnam Sabbavaram branch నుండి మోక్ష ఫార్మ్స్ నుండి ఈ పెట్టల్ని ఆఫర్లో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కావాల్సిన వారు సంప్రదించండి. మోక్ష ఫార్మ్స్ రిచ్ వాటం కలిగిన పెట్టలకి పేరు. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. టైటిల్లో రెండు నెంబర్లు ఉంటాయి. అలాగే మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.